చూసుకోండి. మా డ్యాన్స్ సంగతి, మా డ్యాన్స్ బహిరంగ కనపడిద్ది, రాష్ట్రాలు ఏ ఉండవు. స్ట్రైట్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడేది స్ట్రైట్ పాలిటిక్స్ తప్ప డొంక తిరుగుడు పాలిటిక్స్ ఉండవు అనే విషయం మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూడండి. ఒకళ్ళ నెత్తి మీద డ్యాన్స్ ఎక్కి డ్యాన్స్ వేయాల్సినటువంటి పరిస్థితి మాకు లేదు. డైరెక్ట్ గానే దానికి సమాధానాలు చెప్పేటటువంటి పరిస్థితి మా దగ్గర ఉంటుందనే విషయాన్ని దయచేసి గమనించాలి మనం చేస్తాం. ఈ సంక్రాంతికి నా ప్రోగ్రాం ఉంటుంది, డ్యాన్స్ ఉంటుందో లేదో వచ్చి చూడండి. సంక్రాంతికి ఒక్క పోయిన సంక్రాంతికి నేను సంక్రాంతి సంబరాలు చేయలేదు. అంతకుముందు సత్తెనపల్లిలో 6 సంవత్సరాలు సంక్రాంతి సంబరాలు చేశా. పోయిన సంవత్సరం ఎందుకు చేయలేదంటే అసలు పరిస్థితులు అనుకూలించలేవు, కేడర్ నిరుత్సాహంగా ఉంది, ఓటమిని భరించలేని పరిస్థితిలో ఉంది, అందుకని కాలు చేయాలా చేయలేకపోయాం. ఈ సంవత్సరం గుంటూరు వచ్చాను, గుంటూరులో ముగ్గులు పోటీలు నిర్వహించాను. నిన్న సాయంత్రమే పెద్ద ఎత్తున ముగ్గులు పోటీలు నిర్వహించి మాజీ మంత్రివర్యులు రోజా గారిని పిలిచి ముఖ్య అతిథిగా ఆహ్వానించి వారి చేతుల మీదుగా ముగ్గుల పోటీల్లో గెలిచిన వారందరికీ కూడా బహుమతులు ఇచ్చే కార్యక్రమం చేశాం. భోగిమంట ఖచ్చితంగా ఉంటుంది. ఆ సంక్రాంతి సంబరాలు భోగి మంటతోనే ముగుస్తాయి. డ్యాన్స్ చేస్తానా, డ్యాన్స్ అయినా రండి వచ్చిచూడండి. ఆ పవన్ కళ్యాణ్ గారు అంటున్నారుగా నెత్తికి డ్యాన్స్ చేస్తామని, రేపు వేస్తాం చూడండి, డ్యాన్స్ చేస్తాం లేదు వచ్చి రండి, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు, రండి మా భోగి మంట దగ్గర రండి చూద్దాం. ఇది నేను చెప్పదలుచుకున్నాను. అసలు కుట్రంతా చంద్రబాబు ఆరోపించే బీజేపీ వాళ్ళు చేస్తున్నారు, ఆరోపిస్తున్న బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఏమని నాకు అర్థం కాలేదు. ఇప్పటికీ దైవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేటటువంటి తుచ్చమైన మనస్తత్వంతో చంద్రబాబు ఉన్నాడా లేదా? ధర్మంగా మాట్లాడండి. ప్రసాదంలో కల్తీ కలిసిందని, అయిపోయిన ప్రసాదంలో కల్తీ కలిసిందని ఆయన మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లి జగన్మోహన్ రెడ్డి గారి మీద హిందుత్వంలో వ్యతిరేకత పుట్టించడం కోసం పడుతున్నటువంటి పాట్లు ఇంత అంతా చెప్పండి. రాజకీయంగా ఉంటే నువ్వు మీరు తీసుకోవాలి, రాజకీయంగా ఉంటే దాన్ని ఎదుర్కోవాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి మతాన్ని ఉపయోగించుకునేటటువంటి ఒక తుచ్చమైన బుద్ధితో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దీన్ని భగవంతుడు కూడా క్షమించడు. మరి ముఖ్యంగా శ్రీ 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 ఏడుకొండల స్వామి అసలు క్షమించడని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మాకు అలాంటి కుట్రలు కుతంత్రాలు చేయవలసిన అవసరమే లేదు. నేను ఇందాక చెప్పా కదా, స్ట్రైట్ అంతా కూడా.